Tirupati లో లడ్డూ తయారు చేయడంలో యానిమల్ ఫ్యాట్ ఒక ఇంగ్రీడియంట్లా ఉన్న పదార్థాలు YSRCP గవర్నమెంట్ ఉన్నప్పుడు వాడారు. ఇది కోట్ల మంది సెంటిమెంట్కి సంబంధించిన విషయం. దీని మీద మీరు ఏమంటారు? ఎందుకంటే ఇది చాలా పెద్ద అలిగేషన్, చాలా సీరియస్ అలిగేషన్, మొత్తం కంట్రీ.
నాకైతే షాక్ వచ్చింది. Chandrababu Naidu ఇంత దిగజారిపోయి పాలిటిక్స్ కోసం ఎంత దూరంకైనా అబద్ధాలు చెప్పగలడా అనిపించింది ఈ స్టేట్మెంట్ చూస్తే. ఎందుకంటే అదే చిత్తూరు జిల్లాలో ఆయన పుట్టాడు, మేము పుట్టాం. వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచం మొత్తం ఎంత నమ్మకం ఉంది, ఆయన్ని నమ్మే భక్తుల మనోభిప్రాయాలు ఏమవుతాయి మనం ఇలా మాట్లాడితే అనే ఆలోచన ఆ వయసులో ఉన్న అతనికి తెలిసి ఉండాలి. ఈరోజు కేవలం ప్రతిదాన్ని రాజకీయంగా ముడేసి, ప్రతిదాన్ని రాజకీయంగా తాను సర్వైవ్ అవటానికి, తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా డైవర్షన్ పాలిటిక్స్లో ఇంత ఘోరంగా దిగజారుతారని నేను అనుకోలేదు. ఆల్రెడీ ఆయన ఒక్కసారి వెయ్యి కాళ్ళ మండపం కొట్టేసినప్పుడు దేవుడు ఒక్క బలంగా ఒక దెబ్బ ఇచ్చాడు, గుర్తుంది కదా. ఎప్పటికైనా మారతాడు అనుకున్నాను, కానీ మళ్ళీ దేవుడి దగ్గరే ఇతను పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి దేవుడే చూసుకుంటాడు.